రాష్ట్రంలో ఎవడు కూడా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కింద చూస్తలేడు మీరు అంటమాల్లో ఇంకో పెడతాడు లోపల లోపలెత్తాడు నేను అనా నేన ఆయన ఎవరో అని నేను అనా ఎందుకన్నా అంటే ఎవడు గుర్తే నేను అంటే నిన్న గుర్తే పెడతలేడు నేనేం చెప్తాను దానికి సంవత్సరం తర్వాత కూడా నేను ఎవడు లేకపోతే నేనేం చేయాలి దానికి ఇప్పుడు పెద్దలు ఎప్పుడో చెప్పారు అందుకే కనకపు సింహాసనం శునకాన్ని కూర్చోబెడితే దానికి ఆ బుద్ధి రాదు అందుకే భయపడేది లేదు బాధపడేది లేదు ఎన్నిసార్లు పిలిచినా పోతా కానీ మీరు మాత్రం దయచేసి తదేక దీక్షతోని మన నాయకుడు కేసీఆర్ గారు చెప్పినట్టుగా ఉద్యమంలో ఎంతైతే కమిట్మెంట్తో పనిచేసినావో అంతే కమిట్మెంట్తో పోదాం వాళ్ళు ఎన్ని ప్రశ్నలు పెట్టినా ఎన్ని సవాళ్ళు వేసినా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఎన్ని రకాల కొత్త కొత్త రకాల కేసులు పెట్టినా భయపడేది లేదు తల లేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ వాడు ఎవడు ఏమనుకున్నా సరే ఇది లొట్ట కేసే వీడు ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి బరాద కొట్లాడదాం గట్టిగా ముందుకోదాం